హలో అండి, the spice route Telugu ఛానల్కి స్వాగతం. ఈరోజు మన రెసిపీ కుక్కర్లో గుత్తి వంకాయ కూరని చేసుకుందామండి. ఆఫీస్కి వెళ్ళే వర్కింగ్ ఉమెన్స్ అలాగే లంచ్ బాక్స్ కట్టాలనుకునే వాళ్ళు ఉదయం హడావిడి లేకుండా ఈ విధంగా చేసుకున్నట్లయితే చాలా క్విక్గా అయిపోతుంది. దీనికోసం స్టవ్ మీద ఒక పెనం పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకోవాలి. వీటిని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి, ఎక్కువగా ఫ్రై చేసుకోకూడదండి. మిగిలిన ఇంగ్రీడియంట్స్ వేసినప్పుడు ఇవి కూడా ఫ్రై అయిపోతాయి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొద్దిగా దాల్చిన చెక్క, లవంగాలు, అలాగే ఇలాచీ, రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు వేసుకోవాలి. వీటిని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా ఎండు కొబ్బరిని వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకోవాలి. ఈ మసాలా అంతా ఒక హాఫ్ కిలో వంకాయలకైతే సరిపోతుందండి. మీరు తీసుకునే వంకాయలను బట్టి క్వాంటిటీని పెంచుకోండి లేదా తగ్గించుకోండి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మొదటగా పౌడర్ లాగా మిక్సీ వేసుకోవాలి. ఈ విధంగా పౌడర్ లాగా పట్టుకున్న తర్వాత ఇందులోకి ఒక ఉల్లిపాయను పొట్టు తీసుకుని వేసుకోవాలి. అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి వేసుకోవాలి. ఒక చిటికెడు పసుపు, రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. అలాగే రుచికి తగిన ఉప్పు వేసుకొని దీనంతటిని బాగా మెత్తగా పేస్ట్ లాగా పట్టుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ను పక్కన పెట్టుకోవాలి. అలాగే వంకాయలను ఈ విధంగా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్న మసాలాను ఈ వంకాయల్లో స్టఫింగ్ లాగా పెట్టుకోవాలి. వంకాయలను పూర్తిగా కింది వరకు కట్ చేసేయకూడదండి, హాఫ్ వరకు కట్ చేసుకుంటే సరిపోతుంది. ఉడికినప్పుడు ఇవి విడిపోకుండా ఉంటాయి. కింది వరకు కట్ చేసినట్లయితే ఉడికినప్పుడు పీసులు పీసులు అయిపోతాయి. ఇదే విధంగా మిగిలిన వంకాయలన్నిటికీ స్టఫింగ్ పెట్టుకోవాలి. ఈ గుత్తి వంకాయ కూర వైట్ రైస్లేకి, చపాతీలేకి, బగారా రైస్లేకి, అలాగే వెజిటేబుల్ రైస్లేకి చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా క్విక్గా కూడా అయిపోతుంది. ఈ విధంగా మసాలా పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద కుక్కర్ పెట్టుకోవాలి. కొద్దిగా ఆయిల్ ఎక్కువగా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, పచ్చిమిరపకాయలు, అలాగే కరివేపాకు వేసుకోవాలి. వీటిని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత మనం మసాలా పెట్టుకున్న వంకాయలను వేసుకోవాలి. వీటిని కాసేపు ఆయిల్లో మగ్గనివ్వాలి. ఒక రెండు నిమిషాలు ఈ విధంగా ఆయిల్లో మగ్గిన తర్వాత మనకు మిగిలి ఉన్న మసాలాను కూడా వేసేసుకోవాలి.
మసాలాను వేసుకొని కూరనంతటిని ఒకసారి కలుపుకోవాలి. వంకాయలు కొద్దిగా మగ్గే వరకు వీటిని మగ్గించుకోవాలి. మసాలాల్లో నుంచి ఆయిల్ పైకి వస్తుంది, అప్పటి వరకు మగ్గించుకోవాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత ఇందులోకి కొద్దిగా చింతపండు రసాన్ని వేసుకోవాలి. ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల చింతపండు రసం వేసుకుంటే సరిపోతుంది. అలాగే అదే మిక్సీ జార్లోకి వాటర్ వేసుకొని కొద్దిగా వేసుకోవాలి. ఫస్ట్ కొద్దిగా వాటర్ వేసుకొని కూరనంతటిని కలుపుకోవాలి. ఆ తర్వాత చూసుకొని వాటర్ వేసుకోవాలి. మనకు కూర ఏ కన్సిస్టెన్సీలో ఉండాలనుకుంటే అంతే వాటర్ వేసుకోవాలండి, కుక్కర్లో కదా. అదే మనం పెనంలో చేసుకున్నట్టయితే కొద్దిగా ఎక్కువగా వేసుకుంటే ఉడికిన తర్వాత తగ్గిపోతుంది. కుక్కర్లో అయితే మనకు ఎంత కన్సిస్టెన్సీ కావాలో అంతే వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని ఒక విజిల్ రానిస్తే సరిపోతుందండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఒక విజిల్ వచ్చి ప్రెషర్ పోయిన తర్వాత మనకు కూర బాగా ఉడికిపోయిందండి. ఒకవేళ కొద్దిగా వాటర్గా అనిపిస్తే మరొక నిమిషం పాటు దీన్ని మూత తీసేసుకొని కూర ఉడికించుకుంటే సరిపోతుంది. అంతేనండి, చాలా క్విక్గా ఈజీగా గుత్తి వంకాయ కూర రెడీ అయిపోయింది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Thank you.